మోషే ప్రార్థనా వీరుడు, నాయకుడు, అలాగే ప్రార్థన వీరుడు. ఎట్లాగో చెప్తున్నాడు. ఫస్ట్ యోగ్యత గురించి ప్రార్థన చేశాడు. ఎలాగా 40 సంవత్సరాలు అసలు ఇశ్రాయేలు జనాంగాన్ని విడిపించాలనే తపన కలిగిన వాడు మోషే కదా. సో దేవుడు చెప్పాడు, ఏం చెప్పాడంటే, మోషే నువ్వు ఐగుప్తుకి వెళ్ళి ఇశ్రాయేలు జనాంగాన్ని విడిపించరా అంటే సంకల గుద్దేసుకోవాలి, ఇదే చూస్తున్నాను ప్రభువా అనాలి. లేకపోతే మరొక విధంగా అనుకోవచ్చు, లక్షలాది మంది ఇశ్రాయేలు జనాంగంలో నేనే కనపడ్డాను అనుకోవచ్చు. ఎవరు? మోషే కదా. అనుకుని why not అనొచ్చు, ఎందుకు కాదు వెళ్తాను అనొచ్చు దేవుడితో. బట్ అట్లా కాదు, తన ప్రావీణ్యుడై ఉండి సకల విద్యలు సంపాదించుకున్నవాడై ఉండి ఏమంటాడు తెలుసా? నేను మాంద్యము గలవాడిని ప్రభువా, మాట మాంద్యము గలవాడిని, నాలుక మాంద్యము గలవాడిని, నా వల్ల ఎలా సాధ్యమవుతుంది తండ్రి? తగ్గించుకునటం బిడ్డ, నువ్వు ప్రార్థన చేయనప్పుడు తగ్గించుకుని ప్రార్థన చేస్తే అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. నీ ప్రార్థన దేవుని ఎదుట తగ్గింపుకొని ప్రార్థన చేస్తే, ఇప్పుడు మోషే తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నాడు. వాస్తవానికి ఎలాగనుకోవచ్చు, నా అంతటోడు ఎవరు కనపడలేదు దేవుడికి, లక్షలాది మంది ఇశ్రాయేలు జనాంగంలో ఉంటే నన్నే ఎన్నుకున్నాడు అనుకోవచ్చు. అలా అనుకోలేదు. అవును, ఎందుకు నన్ను ఎన్నుకోడు దేవుడు? ప్రావీణ్యాలన్నీ నేనే కదా పొందుకున్నాను, సకల విద్యలు నేనే కదా నేర్చుకున్నాను, నేనే సరైనవాడిని అనుకోవచ్చు. అలా అనుకోలేదు. నేను మాట మాంద్యము గలవాడను, నేను మాంద్యము గలవాడను, నేను ఎలా సరిపోతాను ప్రభువా అని తగ్గించుకున్నాడు బిడ్డలారా. మీకు తెలుసా, ప్రార్థన చేయనప్పుడు తగ్గింపు ప్రార్థన దేవుడికి సమాధానం ఇస్తాడు. పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు, సుంకరి రొమ్ము కొట్టుకొనుచు, నేను ఎందుకు సరిపోతాను నాన్న, నేను ఎందుకు పనికొస్తాను నాన్న, నీ వైపు కన్నులెత్తి చూడడానికి కూడా నేను యోగ్యుడిని కానీ అని తగ్గించుకుని ప్రార్థన చేస్తే, పరిసయ్యుడు అంటే ఎవరు? సేవకుడు. సేవకుడు ప్రార్థన పక్కన పెట్టి సుంకర ప్రార్థనకి జవాబిచ్చాడు దేవుడు. కాబట్టి మోషే కూడా తగ్గించుకుని ప్రార్థన చేసేవాడుగా మనకు కనిపిస్తున్నాడు. ఫస్ట్ నేను యోగ్యుడినా? యోగ్యుడు కాదా? సకల ప్రావీణ్యాలు పొందుకున్న యోగ్యుడు తను అని అనుకోవచ్చు. ఎంతమంది లక్షలాది మంది ఇశ్రాయేలు జనాంగం ఉంటే నన్నే ఎన్నుకున్నాడంటే నేను గ్రేట్ అనుకోవచ్చు. కానీ అలాగ అనుకోవట్లేదు, తగ్గించుకుంటున్నాడు. నువ్వు ప్రార్థన చేయనప్పుడు నిన్ను నువ్వు దేవుని ఎదుట తగ్గించుకునే లక్షణం నీకు కావాలి బిడ్డ. తగ్గించుకుని ప్రార్థన చేస్తే దేవుడు ప్రతిఫలాన్ని ఇస్తాడు. అలాగే ప్రార్థన చేయనప్పుడు ఇతరుల గురించి ప్రార్థన చేయవాడుగా ఉండాలి. ఒక విధంగా చూస్తే మోషే రెండోదిగా ఏ ప్రార్థన చేస్తున్నాడంటే ఫరో గురించి ప్రార్థన చేస్తున్నట్లుగా కనపడుతుంది. ఫరో గురించి మోషే దేవుని ఎదుట ఫరో గురించి మొరపెట్టగా అని ఉంటుంది. ఇదేంటి ఫరో గురించి? ఫరో అంటే శత్రువు. ఫరో ఎవరు? ఐగుప్తు శత్రువు. జనాంగాన్ని పంపించడానికి నువ్వెవర్రా అన్నవాడు మోషేని. అన్ని విధాలుగా తోలనాడి మాటలు మాట్లాడినవాడు ఫరో. ఇశ్రాయేలు జనాంగానికి శత్రువు అయితే ప్రధానంగా మోషేకి శత్రువు.